హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ చేస్తున్నా, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్ ఎలా కటింగ్ చేయాలో. మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి, నా వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ.
ఈ కప్పు పొడవు తీసుకోవాలి. ఆమె ఎక్కువ ఒక ఇంచున్నర ఎక్కువ పెట్టమన్నందుకు ఎక్కువ పెట్టిన. అలాగే గల్లా భుజాల పైన షోల్డర్ కొలుచుకోవాలి, లూజ్ చూసుకోవాలి, పక్కలకి చూసుకోవాలి, మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే గల్లా ఎంత ఉందనేది కొలుచుకోవాలి, మార్కింగ్ పెట్టుకొని గల్లా గీసుకోవాలి. సంక చేతి పొడవు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టుకొని సంక గీసుకోవాలి. ఇట్లా సైడ్లకి ఇంకా కొంచెం అతుకులు పడతాయి. సంక అమ్రౌండ్ అయితే గీసుకున్నా. వెనక పార్ట్ అయితే వేసి ముందల పార్ట్ గీయాలి. బ్లౌజ్ వెనక పార్ట్ వేసి 2 ఇంచులన్నర క్రాస్ పట్టి మలపాలి. ఉక్సుల పట్టి వేసి అయితే గల్ల అయితే గీసుకోవాలి. ఉక్సులది పట్టి పెట్టి గల్ల ముందల పాటు గల్ల గీసుకోవాలి. వెనక పాట వేసి అయితే మొత్తం గీసేసుకున్నా. అలాగే క్రాస్ పట్టి విధంగా గీసాను. క్రాస్ పట్టి ఇడికెళ్ళి ఇడికి గీసుకోవాలి మార్కింగ్. ముందల పార్ట్ అయితే లోతు విధంగా గీసేసుకున్నా. కటింగ్ చేయడానికి ముందల పార్ట్ కటింగ్ చేద్దాం. కటింగ్ అయితే చేశాను. క్రాస్ పట్టి విధంగా గీసి కట్ చేశాను. లైనింగ్ అయితే కట్ చేశాను. బ్లౌజ్ పైన వేసి కటింగ్ చేయాలి. లైనింగ్ అయితే కటింగ్ అయిపోయింది. బ్లౌజ్ మీద వేసి అయితే ఇదేది బ్లౌజు లైనింగ్ వేసి అయితే కటింగ్ చేస్తున్నా. మట్టం పెట్టుకోవాలి. ఇటు సైడ్ గల్లా సమానం పెట్టుకొని కటింగ్ చేయాలి. ముందల పార్ట్ అయితే కట్ చేస్తున్నా లైనింగ్ వేసి. వెనక పార్టు ముందల పార్టు ఐన్స్ కట్ చేయాలి. బ్లౌజ్ పైన అయితే వేసి కటింగ్ అయితే చేస్తున్నా. ఐన్స్ ఇక్కడ అతుకులు అయితే లైనింగ్ అతుకులు అయితే పడతాయి. బార్డర్ వచ్చేసింది కానీ చెమ్కీలు రావాలి, స్టోన్స్ రావాలన్నందుకు బార్డర్ తీసుకుంటలే, బార్డర్ వద్దని చెప్పారు. అందుకని ఇదే వస్తుంది.
కటింగ్ అయితే చూసిరు కదా ఫ్రెండ్స్, చూసి కటింగ్ ఎలా చేయాలో నేర్చుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.